నటి శోభిత ధూళిపాళ తాను సినిమా సెట్లో వంట చేస్తున్న ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ పోస్ట్కు నాగ చైతన్య చేసిన ప్రతిస్పందన ఆసక్తికరంగా ఉంది. నటి, అక్కినేని ఇంటి కోడలు అయిన శోభిత ధూళిపాళ మంగళవారం తాను వంట చేస్తున్న ఫోటోలు, వీడియోలను తన ఇన్స్టాలో షేర్ చేసింది. తన నెక్స్ట్ ప్రాజెక్ట్ సెట్లో ఆమె ఈ వంట చేయడం విశేషం. వీటిని పోస్ట్ చేస్తూ గతంలో బేసిన్ హ్యూమన్ స్కిల్స్ తనకు లేవంటూ చైతన్య చేసిన కామెంట్స్ను గుర్తు చేసేలా క్యాప్షన్ ఉంచింది. దీనికి చైతన్య కూడా స్పందిస్తూ ఫన్నీ కామెంట్ చేశాడు. శోభిత తన నెక్స్ట్ ప్రాజెక్ట్ సెట్లో వంట చేస్తున్న చాలా ఫోటోలు, వీడియోలను పోస్ట్ చేసింది. ఒక వీడియోలో ఆమె తాను చేసిన సాంబార్ను చూపిస్తూ కనిపించింది. మరొక వీడియోలో ఆమె బెండకాయలను తరగడం చూడొచ్చు. శోభిత కొన్ని మసాలాలు దంచడానికి ఒక ట్రెడిషనల్ రోలు రోకలిని కూడా బయటికి తీసింది. ఒక ఫన్నీ ఫొటోలో ఆమె కొబ్బరికాయతో కొడతాను అన్నట్లుగా బెదిరిస్తూ కనిపించింది. ఈ ఫొటోలను షేర్ చేస్తూ శోభిత గతంలో చైతన్య కామెంట్ను గుర్తుచేసింది అనే హ్యాష్ట్యాగ్స్ నే క్యాప్షన్గా ఉంచింది. దానికి చైతన్య ఫన్నీగా ఈ స్కిల్స్ టేస్ట్ చేయడానికి వెయిట్ చేస్తున్నాను అని రిప్లై ఇవ్వడం విశేషం. ఈ ఏడాది మార్చిలో నాగ చైతన్య, శోభిత వోగ్ ఇండియాతో వాళ్ల వంట నైపుణ్యాల గురించి మాట్లాడారు. వాళ్ళిద్దరిలో ఎవరు బాగా వంట చేస్తారని, వాళ్ల స్పెషల్ డిష్ ఏంటని అడిగినప్పుడు చైతన్య స్పందిస్తూ తమ ఇద్దరికీ సరిగా వంట చేయడం రాదని చెప్పాడు. అటు శోభిత మాత్రం చైతన్య ప్రతీ రాత్రి తనకోసం హాట్ చాక్లెట్ చేస్తాడని చెప్పినప్పుడు చైతన్య స్పందిస్తూ అది వంట కిందకు రాదు. హాట్ చాక్లెట్, కాఫీ ఇవన్నీ వంట కాదు. అవి నీకు లేని బేసిక్ హ్యూమన్ స్కిల్స్ అని రిప్లై ఇచ్చాడు. అందుకే ఆమె లేటెస్ట్ పోస్ట్ కింద కొందరు కామెంట్స్లో వంట వచ్చా అక్కా అని అడగడం. ఆమె కూరగాయలు తరిగే స్కిల్స్ డోప్ అని పిలవడం చేశారు. నాగ చైతన్య మొదట రెండువేల పదిహేడులో సమంతను పెళ్లి చేసుకున్న విషయానికి తెలిసిందే. ఆ తర్వాత రెండువేల ఇరవై ఒకటిలో వీళ్లు విడిపోయారు. ఆ తర్వాత రెండువేల ఇరవై రెండులో శోభితతో డేటింగ్ మొదలుపెట్టాడు. వీళ్లు గతేడాది ఆగస్టులో నిశ్చితార్థం చేసుకున్నారు. ఆ తర్వాత డిసెంబర్లో పెళ్లితో ఒక్కటయ్యారు. చాలా రోజుల పాటు తమ డేటింగ్ను సీక్రెట్గానే ఉంచిన ఈ జంట. నేరుగా నిశ్చితార్థం అయ్యాకగానీ అఫీషియల్ చేయలేదు. ఆ విషయాన్ని కూడా నాగార్జున సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. మరోవైపు సమంత ఇప్పటికీ ఒంటరిగానే ఉంది. ఆమె డైరెక్టర్ రాజ్ నిడమోరుతో డేటింగ్లో ఉన్నట్లు వార్తలు వస్తున్నా ఇప్పటి వరకూ కన్ఫర్మ్ చేయలేదు. చివరగా, శోభిత తన వంట నైపుణ్యాలను ప్రదర్శించి, చైతన్యతో సరదాగా మాట్లాడింది. వారిద్దరి మధ్య ఉన్న అనుబంధం ఈ సంఘటనలో స్పష్టంగా కనిపిస్తుంది.